మాదక ద్రవ్యాల వినియోగం, సమాజంపై దాని ప్రభావంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉన్న వినియోగం పూర్తిగా అరికట్టాల్సిన అవసరం ఉంది అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. క్యాంప్ కార్యాలయంలో జిల్లా స్థాయి నార్కో కోఆర్డినేషన్ సెంటర్ సమావేశం ఎస్పీ డి నరసింహకిషోర్ సమన్వయకర్తగా జరిగింది. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో మాదక ద్రవ్యాల, గంజాయి వినియోగం నియంత్రణ కార్యక్రమం ప్రతి ఒక్క శాఖ, విజిలెన్స్ విభాగం సమర్థవంతంగా పనితీరు చూపాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. బస్సుల్లో, రైళ్లలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు రవాణా జరుగుతున్నట్లు ఫిర్యాదులు వస్తున్న దృష్ట్యా మాదక ద్రవ్యాలు సేవిస్తున్న వారికి వాటిని తీసుకున్న విషయం కూడా తెలియని సందర్భాన్ని ఇటీవల కాలంలో గుర్తించడం జరిగిందన్నారు. తల్లిదండ్రులు ఇళ్లలో, ఉపాధ్యాయులు పాఠశాలల్లో, కాలేజీల్లో కూడా మాదక ద్రవ్యాలపై నిరభ్యంతరంగా మాట్లాడడం వల్ల వాటిపై అవగాహన పెరుగుతుందన్నారు. నరసింహకిషోర్ మాట్లాడుతూ చాలామందికి తెలియకుండా మాదక ద్రవ్యాలు సేవిస్తూ సమాజానికి చెడు అలవాట్లకు బానిస అవుతున్న ఘటనలు ఆందోళన కలిగిస్తోందన్నారు. విద్యార్థి దశలో మాదక ద్రవ్యాలు సేవిస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయని వాటిపై దృష్టి పెట్టాలి అని పేర్కొన్నారు. జిల్లాలో 2700 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. విశాఖపట్నం డివిజన్ ఎన్సీబీ బృందం సభ్యులు అభిజిత్, రోహన్, డ్రగ్స్ సహాయ సంచాలకులు డి నాగమణి, డిఈఓ కె వాసుదేవరావు, సంక్షేమ శాఖ అధికారులు ఎంఎస్ శోభారాణి, కేఎన్ జ్యోతి, బి శశాంక పాల్గొన్నారు.
ఎస్పీ గారు చెప్పారు, you all understood the manifestations of drug abuse ఎలా ఉంటుంది in terms of health as well as in terms of law and order or crime. But ఏదైనా మనము దీన్ని కంబాట్ చేయాలి అంటే జరుగుతుంది, అదర్వైజ్ ఎక్సైజ్తో జరుగుతుంది, లేకపోతే ఆర్పిఎఫ్ ఇట్లా కాదు. So enforcement as well as awareness అనేది హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళాలి. So not only controlling the crime, క్రైమ్లా మనకి మేనిఫెస్ట్ అయినప్పటికీ జరగాల్సిన డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది, ప్రివెన్షన్ కూడా చేయాలి. సో ఇప్పుడు మనం ఇలాగ నార్మల్గా మన మీటింగ్స్లా పెట్టుకుంటే the officers come and go. So each department please design a format in which they have to give information. So మీకు నార్కోటిక్స్లోకి ఆ డెఫినేషన్లోకి వచ్చిన మెటీరియల్స్ ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. Ganja, NDPL and some drugs what we use it as medicine. So ప్రిస్క్రిప్షన్తో తీసుకుంటే అది మెడిసిన్, ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకుంటే it's a drug.
Next generation అంతా సఫర్ అవుతున్నారు. You can understand the fate of Punjab and Haryana. Punjab and Haryana are the one of the richest states in the country. ఇప్పుడు they are struggling to have Youngsters work in many sectors. వాళ్ళకి ఎవరు లేరు, వ్యవసాయం చేయడానికి లేరు, వర్క్ చేయడానికి లేరు, డైలీ డ్రైవర్స్ లేరు, ఎవరు లేరు. ఎందుకంటే ఒక 15 ఇయర్స్ డ్రగ్ మెనేస్ వచ్చేసి వాళ్ళందరినీ కబ్జా చేస్తే that has become an election agenda, you see. So భారతదేశంలో ఏదైనా ఇప్పుడు వరల్డ్లో ఎనీ కంట్రీని న్యూట్రలైజ్ చేయాలి, ఆ కంట్రీని పేదరికంలోకి తొయ్యాలా, లేదంటే ఆ కంట్రీని ఇల్ హెల్త్లోకి తొయ్యాలా, యాజ్ ఎ కంట్రీ ఇల్ హెల్త్లోకి, అనారోగ్యంలోకి పంపించాలి, నిర్వీర్యం చేయాలంటే push the drugs into the country.